ఏ స్థలం ఎవరికి శ్రేష్టం అన్న విషయంలో భృగు మహర్షి మాట వినండి. ఉదగాది ప్లవమిష్టం విప్రాదీనాం ప్రదక్షిణే నైవ విప్ర సర్వత్ర వసేదుక్తస్థానం త్రయాణాం హి విప్ర సర్వత్ర వసే దుక్తస్థానం త్రయాణాం హి. బ్రాహ్మణులకు ఉత్తరము పల్లము గల భూమి శ్రేష్టమట, క్షత్రియులకు తూర్పు పల్లము గల భూమి శ్రేష్టమట, వైశ్యులకు దక్షిణము పల్లమైన భూమి శ్రేష్టమట, శూద్రులకు పడమర పల్లము గల భూమి శ్రేష్టమని, బ్రాహ్మణులకు అన్ని భూములు శ్రేష్టమేనని సెలవిచ్చారు. కానీ దక్షిణ పడమర పల్లాలు అందరికీ అనర్హమని అనుభవం తెలియచున్నది. కాబట్టి పుస్తకాల్లో చెప్పినవన్నీ మనం తీసుకొని పుస్తకాలను బట్టి వేలాడరాదు, అనుభవాన్ని బట్టే మనం తెలుసుకోవాలి అని తెలియజేస్తున్నాను.